హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో ప్రకాష్ నగర్ దగ్గరలో ఉన్న వెంకటగిరి క్రాస్ సర్కిల్ అనేది వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి four and half five K M డిస్టెన్స్లోనే న్యూ లక్ష్మీపురం అనే గ్రామంలో మనకి జీపీ లేఅవుట్లో కొన్ని ఫ్లాట్స్ అనేవి ఫర్ సేల్ రావడం జరిగిందండి. ఇదండి న్యూ లక్ష్మీపురం గ్రామం. ఇది ఆదర్శ గ్రామంగా గవర్నమెంట్ వారిచే గుర్తించబడిందండి. ఆ రూట్లో వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో హీరో హోండా షోరూమ్ వారి స్పేర్ పార్ట్స్ గోడం కూడా ఉంటుందండి లెఫ్ట్ సైడ్లో. అదండి గోడం వచ్చేసి. దీనికి దగ్గరలోనే మనకి ఈ గ్రామంలో ఇండ్లకు దగ్గరలో, ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. దీంట్లో జీపీ లేఅవుట్లో మనకి రెండు ఎకరాల జీపీ లేఅవుట్లో కొన్ని ఫ్లాట్స్ అనేవి ఫర్ సేల్కి రావడం జరిగిందండి. చాలామంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తక్కువ ప్రైస్లో ప్లాట్స్ అడుగు అడుగుతున్నారు. అందువల్ల ఈ వీడియో పెట్టడం జరిగిందండి. థర్టీ ఫీట్ రోడ్స్ అండి. ప్రతి ఫ్లాట్ ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్డు, ప్రతి ఫ్లాట్కి కూడా హద్దురాలు వేయడం జరిగిందండి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. దీంట్లో మా ప్రతి ఫ్లాట్ కూడా టూ హండ్రెడ్ స్క్వేర్స్ అండి. రెండు వందల గజాల flats, east facing west facing plots అండి. తక్కువ ప్రైస్ అండి. గజం వచ్చేసి ఏడు వేలు చెప్తున్నారండి. గజం ఏడు వేలకి మనకి ఖమ్మం దగ్గరలో ఉన్న వెంకటగిరి క్రాస్ రోడ్ దగ్గర నుంచి four and half five K M డిస్టెన్స్లో ఉన్న న్యూ లక్ష్మీపురం గ్రామంలో మనకి జీపీ లేఅవుట్లో ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి, అమ్మకానికి వచ్చినాయి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశాను. ఇంకోటి ఏంటంటే ఈ లేఅవుట్కి ఈ లేఅవుట్ నుంచి మనకి two and half three K M డిస్టెన్స్లోనే national highway Suryapet to Devarapalli highway ఉంది కండి. ఆ హైవే కూడా దగ్గరలో ఉంటుంది ఈ విలేజ్ అనేది. కాబట్టి చుట్టూ కూడా ఇటు హీరో షోరూమ్ షోరూమ్ వారి గోడం ఒకటి, ఇటు ఆదర్శ గ్రామమైన న్యూ లక్ష్మీపురం, నేషనల్ హైవే, ఇలా అన్నీ చూసుకుంటే మంచి ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్లో జీపీ లేఅవుట్లో గజం ఏడు వేలకే మనకి టూ హండ్రెడ్ రెండు వందల గజాల ప్లాట్స్ అనేవి ఫర్ సేల్కి రావడం జరిగిందండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో, ఖమ్మం చుట్టుపక్కల ఉన్న హౌసెస్ కానీ, ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ అండ్ ఇంటిమేషన్ వస్తుందండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్ కూడా షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రాపర్టీస్ కూడా షేర్ మనకి సేల్ పెట్టాలన్నా మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో మ్యాప్ మెన్షన్ చేసినండి. ఆదర్శ గ్రామం న్యూ లక్ష్మీపురంలో జీపీ రోడ్లో ఫ్లాట్స్ అండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.